హాయ్ అండి, welcome back to our channel all in one Adithya vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చిశెనగపప్పు కొబ్బరి తురుము కర్రీ అండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చూపించేస్తాను. ముందుగా నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక కప్ పచ్చెనపప్పు తీసుకోండి. పప్పుని 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. ఒక కప్ పప్పుకి కప్పున్నర వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. దాన్ని ఒక 30 మినిట్స్ అనేది నానబెట్టుకోవాలండి. 30 మినిట్స్ తర్వాత పప్పుని అయితే ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా ఉడికితే చాలు. మరీ మెత్తగా ఉడికిపోతే కూర మనకి పేస్ట్లా అనేది వచ్చేస్తుందండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడికితే చాలు, కర్రీ మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. దీనిలో ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇదంతా నేను మీడియం ఫ్లేమ్ మీదే వండుతున్నానండి. రుచికి తగినంత ఉప్పు, 1 స్పూన్ కారం, చిటికెడు పసుపు యాడ్ చేసుకుని బాగా అయితే కలుపుకోవాలి. నేనైతే ఒక కొబ్బరికాయ అయితే తురుముకున్నానండి. ఇప్పుడు తురుముకున్న కొబ్బరి కూరను ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. కొబ్బరి తురుము యాడ్ చేసుకున్నాక ఇదంతా మీడియం ఫ్లేమ్ మీదే వేయించుకోవాలండి. లేదంటే ఇదంతా మనకి మాడి అనేది పట్టేస్తుంది. ఇప్పుడు ఒక టీ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా ఒక 5 నిమిషాలు అనేది మీడియం ఫ్లేమ్ మీదే ఉడికించుకోవాలి. ఇలా వాటర్ అంతా మగ్గిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదండి, అసలు వాటర్ అనేదే లేదు. మీలో ఎంతమందికి ఈ కర్రీ గురించి తెలుసు? తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, తెలియకపోతే మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు మీరు కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు పోపు అనేది పెట్టుకోవాలి. కడాయి పెట్టుకుని ఆయిల్ని అయితే వేసుకున్నాము. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. పోపండి వెల్లుల్లి రబ్బలు, ఎండుమిర్చి, మునగాకు, కరివేపాకు, జీలకర్ర. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ముందుగా వెల్లుల్లి రబ్బలు అయితే వేయించుకోవాలండి. వెల్లుల్లి రబ్బలు కొంచెం వేగాక మిగతా పోపును కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీదనండి.
పోపు బాగా వేగాక ముందుగా ఉడికించి పెట్టుకున్న పచ్చిశనగపప్పు కొబ్బరి తురుమునైతే యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీదే ఒక 5 నిమిషాలు బాగా కలుపుకోవాలి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ పచ్చిశెనగపప్పు కొబ్బరి తురుము కర్రీ రెడీ. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ అనేది చేయండి, మర్చిపోకండి. Thank you for watching.